మిత్రులారా, నేను ఈరోజు లోకసాని పద్మారెడ్డి గారి తోటలో ఉన్నాను. చాలా సంవత్సరాలుగా మీ ఇద్దరం బాధపడుతుండేవాళ్ళం. క్రిమి సంహారక మందులు వాడటం వల్ల భూమి చచ్చిపోయింది. క్రిమి సంహారక మందులు వాడి పంట రాక రైతు చచ్చిపోయాడు. క్రిమి సంహారక ఆహారం తినటం వల్ల చిన్న చిన్న వైరస్లు వచ్చిన మనుషులు చచ్చిపోతున్నారు. దీనికి పరిష్కారం ఏంటి అని ఈ స్థలంలో కూకొని మేము ఆలోచిస్తున్న టైంలో లోకసాని పద్మారెడ్డి గారు 100 ఎకరాలలో కుంకుడు తోటను పెట్టి ఆ కుంకుడు నుంచి పురుగు మందును తయారు చేసి ఇలా ఎలాంటి అద్భుతమైన పంటకు ఎలాంటి క్రిమి సంహారక మందులు వాడకుండా ఇలా కుంకుళ్లతోటి అద్భుతమైన మందును తయారు చేసి పురుగు రాకుండా పంటను మొత్తం కూడా సురక్షితంగా ఉంచుతున్నాడు. ఈయన చేసిన అలాంటి కెమికల్ లేని మందును ఇలా ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి తీసుకొని పోయి ఆయన్ని చాలా మెచ్చుకుంటున్నారు. దాని తర్వాత ఆయన ఆలోచించిన గొప్ప మార్గం ఏంటంటే, ఇవాళ చాలామంది చేతులు కడుక్కునేటప్పుడు కెమికల్ వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది, షాంపూలు వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది, బాత్రూంలో కెమికల్ వాడటం వల్ల స్త్రీలకు క్యాన్సర్ వస్తుంది, ఇంట్లో తూడ్చేటప్పుడు వాడటం వల్ల కెమికల్ వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది. అలాంటివన్నీ లేకుండా కుంకుళ్ళ రసాయనిక కుంకుళ్ళతోటే ఒక అద్భుతమైన ప్రొడక్ట్ తయారు చేశాడు. ఈ ప్రొడక్ట్ని ఇగో చూడండి, తలకు పెట్టుకునేది, చేతులకు పెట్టుకునేది, ఇల్లు బాత్రూమ్ క్లీన్ చేసుకునేది, ఇగో షాంపూ, ఇవన్నీ కూడా తయారు చేసి ఈ ప్రపంచం మీదకి ఇచ్చాడు. ఎంత అద్భుతమైన రైతు! ఈ రైతు రుణం ఎలా తీర్చుకోగలం? ఈ సమాజాన్ని మొత్తం కూడా ప్రేమించి ఈ సమాజాన్ని క్యాన్సర్ బారి నుండి రక్షించిన ఈ లోకసాని పద్మారెడ్డికి నేను కృతజ్ఞతలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవి ఓపెనింగ్ త్వరలోనే అవుతాయి కాబట్టి మీరందరూ కూడా క్యాన్సర్ బారిన పడకుండా తన జీవితాన్ని మొత్తం కూడా పెట్టి ఈ రైతు మనకు ఆరోగ్యం కోసం పనిచేస్తున్నాడు. ఈయనకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
అన్న thanks అన్న. నాకు గతంలో మీరు అవార్డు ఇచ్చి నన్ను ప్రోత్సహించి మన అవని బుక్ రిలీజ్ అప్పుడు నన్ను గుర్తించి మీరు గతంలో కూడా నాకు వనమాలైన బిరుదిచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను వెన్ను తట్టి ప్రతి విషయంలో నాకు వెన్ను తట్టి ప్రకృతి అంటే ఏంది, ప్రజలకు మనం ఏం చేయగలుగుతాం, చరిత్రలో డబ్బు కాదు తమ్ముడు, చరిత్రలో మనకంటూ ఓ పేజీ ఉండాలి, మనం పుట్టినందుకు ఓ జన్మ సార్థకం చేసుకోవాలని మీరు చెప్పిన ఇన్స్పిరేషనే నాకు ఇవన్నీ రావడానికి కారణం. ఇంకా కూడా మీ తోడ్పాటుతోని నేను ఎంతో చేయడానికి నేను ఇంకా కష్టపడి నేను మీ అందరి సహకారంతో ఇంకా చేస్తాను. సరే, నాకు ఐసీఆర్ వాళ్ళు కూడా మొన్న గుర్తించి నాకు Millionaire of Farmer Award of India అని నాకు అవార్డు కూడా ప్రకటించడం జరిగింది. నాకు ఇంకా బాధ్యత పెరిగింది. ఇంకా నాకు ఎప్పటికీ మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనన్నా నేను. ఎప్పుడు మీ దీవెనలు ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలన్నా.
Thank you thank you sir.
Right.